తెలంగాణ ప్రజలతో పాటు ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. ఏదైతే కామారెడ్డి ఎలక్షన్స్లో కామారెడ్డి డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్లో మరి కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఇచ్చిన వాగ్దానం ఏదైతే ఉందో మరి ఆ బీసీ రిజర్వేషన్ మీద అసెంబ్లీలో ఆమోదింపజేస్తూ మరి గవర్నర్కి పంపడం జరిగింది. గవర్నరు రాష్ట్రపతికి పంపించగా మరి బీజేపీ నాయకులు కానీ మరి బీజేపీ దేశ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు కానీ మరి ఎటువంటి ఆ రాష్ట్రపతి చేత బిల్లు ఆమోదించకుండా మరి ఇక్కడ రాష్ట్రంలో ద్వంద్వ వైఖరి బీజేపీ పార్టీ. ఎందుకంటే మరి ఇక్కడనేమో బీసీల రిజర్వేషన్కి మద్దతు ఇస్తూ ఉన్నాం అంటూనే మరి భారత ప్రభుత్వం బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారు మరి రాష్ట్రపతి చేత మరి ఆమోదింపజేయకుండా దాని మీద ఎటువంటి స్పందించకుండా మరి దీన్ని దాటివేసే ధోరణి బీజేపీ పార్టీ రెండు నాలుకల ధోరణి బీసీ రిజర్వేషన్ మీద చేస్తుందనేది స్పష్టంగా తెలంగాణ ప్రజలతో పాటు భారతదేశ ప్రజలు గమనిస్తున్నారు. మరి నరేంద్ర మోడీ గారు ఒక బీసీ అయ్యుండి కూడా బీసీ రిజర్వేషన్ మీద ఏమాత్రం స్పష్టత ఇవ్వకపోవడం చాలా దురదృష్టకరం. అలాగే మరి రేవంత్ రెడ్డి గారు ఇక్కడి తెలంగాణ ప్రజలతో పాటు తెలంగాణ బీసీ నాయకులను అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులను ఢిల్లీకి తీసుకెళ్లి జంతర్ మంతర్ వద్ద దాదాపు కొన్ని గంటల పాటు కొన్ని రోజులు ధర్నా చేయడం జరిగింది. మరి దాని మీద స్పందించకుండా మన kalwakurthyలో మరి బీజేపీ నాయకులు మరి ఆచార్య గారు పింఛన్ల మీద ధర్నాకు చేయడం జరిగింది. అంటే పబ్లిక్ని డైవర్ట్ చేసే కార్యక్రమం లాగా కనబడుతుంది కానీ మరి దాది బీసీల మీద ఎటువంటి ప్రేమ బీజేపీ పార్టీకి కనబడతలేదు. దానిలో ఉద్దేశించి మరి బీజేపీ నాయకులు 2014 నుంచి మరి వాళ్ళు ఇచ్చిన ఎన్నికల మేనిఫెస్టోలు కానీ వాళ్ళు ఇచ్చిన ఎన్నికల హామీ కానీ ఎంత మాత్రం వాళ్ళు నిర్వర్తించారనేది మనం కూడా చూడాలి. దాదాపు 11 సంవత్సరాలు అవుతూ ఉంది. ఇప్పటి వరకు మరి నల్లధనాన్ని తెస్తాం, సామాన్యుల అకౌంట్లలో 15 లక్షలు వేస్తామని మరి నరేంద్ర మోడీ గారు ఎన్నికల హామీ ఇవ్వడం జరిగింది. మరి ఎవరి అకౌంట్లో పడ్డాయో మరి మాకైతే తెలియదు. మరి అలాగే ఎన్నో వేల కోట్లు ఎగ్గొట్టిన మరి లలిత్ మోడీ, నీరవ్ మోడీ, ఈ అంబానీలు వీళ్ళంతా మరి వాళ్ళను పట్టుకురావడం లేదు, వాళ్ళ దగ్గర పైసలు వసూలు చేస్తలేదు. అట్లే అదే కాకుండా కేంద్ర ప్రభుత్వం ఏర్పడ్డాక మరి నల్ల చట్టాలు కూడా తేవడం జరిగింది. దాని మీద మా భావి ప్రధాని రాహుల్ గాంధీ గారు విరోచిత పోరాటం, అన్ని పార్టీలను కలుపుకుపోయి విరోచిత పోరాటం చేసి మళ్ళీ అదే మోడీ గారి చేత క్షమాపణ చెప్పేంత పోరాటం చేయడం జరిగింది. ఇదంతా భారతదేశ రైతులు అందరూ గమనిస్తున్నారు. ఇవే కాకుండా మన బీజేపీ పార్టీ ఎన్నో ఎలక్షన్ల హామీలు నెరవేర్చగా మరి 11 సంవత్సరాల నుంచి చేస్తలేరు, కానీ కనీసం బీసీ రిజర్వేషన్ స్పందిస్తలేరు. కానీ మరి తెలంగాణ రాష్ట్రంలో మా ప్రభుత్వం ఏర్పడి 20 నెలలు అవుతూ ఉంది. 20 నెలల్లో ఎన్నో ఎలక్షన్ల హామీలు 6 గ్యారెంటీల్లో భాగంగా మరి ఉచిత బస్సు అయితే ఉంది, విద్యుత్ ఛార్జీలు ఉచిత విద్యుత్ అయితే 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అయితే ఉంది, మరి సన్న బియ్యం అయితే ఉంది, రుణమాఫీ అయితే ఏముంది, అలాగే రైతు బంధు అయితే ఏముంది. ఎన్నో ఎలక్షన్లో హామీలు ఒకటొకటి నెరవేరుస్తూ దాదాపు 8 లక్షల కోట్ల ఆర్థిక విధ్వంసం సృష్టించిన టీఆర్ఎస్ పార్టీ మరి ఇవాళ రాష్ట్రం ఎన్నో ఇబ్బందుల పాలు అవుతూ ఉంటే ఒకవైపు ఆర్థికంగా కుంగిపోతున్న రాష్ట్రాన్ని మరి ఒక దాదాపు నెల వచ్చేసరికి 6,500 కోట్లు ఖాళీ ఇంట్రెస్ట్లు ఇన్స్టాల్మెంట్లు అవుతున్నాయి. మరి ఒకవైపు అప్పు కట్టుకుంటూ ఒకవైపు దేశ ఆర్థిక రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను మరి గడిలో పెట్టే ప్రయత్నం మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు. 24 గంటల్లో 24x7 అన్నట్టు ప్రతిరోజు 24 గంటలకు 18 గంటలు ప్రజల కోసమే, తెలంగాణ ప్రజల కోసమే తను ప్రయత్నం జరుగుతుంది. మరి అటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారిని పట్టుకొని మరి మన తెలంగాణ వాసి, మన నల్లమల్ల బిడ్డ, మన జిల్లా వాసి అయినా కానీ మరి రేవంత్ రెడ్డి గారిని ఆచార్య గారు మరి నువ్వు అమ్మ అయ్యకు పుడితే ఈ పింఛన్లు పెంచు అనడం ఎంతవరకు సబాబు అనేది మరి ఈ సభాముఖంగా మేము అడుగుతున్నాం. ఒక అమ్మ అయ్యకు పుట్టే అనే పదము అభ్యంతరకరంగా ఉందని మరి మా నాయకులు ఆనందన్న గారు మరి దాన్ని క్వశ్చన్ చేసుకుంటూ వ్యక్తిగత దూషణలు ఎంతవరకు కరెక్టు అనేది విధానంలో మాట్లాడడం జరిగింది. దాన్ని ప్రశ్నించిన దానికి బీజేపీ పార్టీ ఏం చేసింది, మరి ఆచార్య గారు ఏం చేసిర్రు అన్న ప్రశ్నించిన దానికి మరి దాన్ని కూడా మరి ఆనందంగా వ్యక్తిగతంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? మీరు చేసిన ఎన్నికల హామీలు పక్కకు పోయినాయి. మరి బీసీ మంత్రి, మీ బీసీ సీఎం అని చెప్పి మీరు ఎలక్షన్లో పోవడం జరిగింది. ఎందుకంటే ఎట్లా మనకి తెలంగాణలో అధికారం రాదు కాబట్టి బీసీ బీసీ ముఖ్యమంత్రి అని చెప్పడం జరిగింది. అదే మరి మీ రాష్ట్ర పార్టీ ప్రెసిడెంట్ మరి బీసీకి ఇవ్వచ్చు కదా, మీ చేతిలో పనే కదా, అది ఇయ్యరు, అది ఒక ఓసీకి ఇవ్వడం జరిగింది. మరి మీకు బీసీల మీద ఎంతవరకు మీ చిత్తశుద్ధి ఉందనేది మరి మీరే ఆలోచన చేసుకోవాలి. మరి మన kasireddynarayanareddy గారు మన kalwakurthy అభివృద్ధి ప్రదాత, మన kalwakurthy ఎమ్మెల్యే kasireddynarayanareddy గారు దాదాపు సంక్షేమాన్ని మరి అభివృద్ధిని రెండు వైపులా మరి రెండు కళ్ళలాగా చూస్తూ మరి దాదాపు 500-600 కోట్లను తాను తీసుకొచ్చి ప్రతి ఒక్క రోడ్లు కానీ మన అనేక కార్యక్రమాలు చేస్తూ ప్రభుత్వానికి మరి మన kalwakurthy ప్రజలను, kalwakurthy ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తూ మరి ఇవాళ కేలై కాలువ వచ్చిందంటే kasireddynarayanareddy గారు. మరి అలాగే ఇవే కాకుండా మరి సీఎంఆర్ చెక్కులు కానీ, కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ ఇటువంటి ఏ ఉండని ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ ప్రజల కొరకు మరి ఆయన 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటూ మరి చేయడం జరిగింది. ఇవి దీని మీద మాట్లాడండి, మీరు ఏమన్నా చేసిన అభివృద్ధి ఉంటే ఏమన్నా మాట్లాడండి, కానీ వ్యక్తిగత దూషణలు ఎంతవరకు కరెక్టు అనేది ఈ సభ సందర్భంగా ఈ సభాముఖంగా మాకు తెలియజేసుకుంటూ రేపు రాబోయే రోజులలో మీరు మరి మున్సిపాలిటీలో మీ సత్తా ఏందో మా సత్తా ఏందో చూద్దాము. అంతేగాని రాజకీయంగా మీరు బీజేపీ పార్టీ మరి దేశంలో మరి భారత ప్రభుత్వం మీ అధికారం మీరు ఉండ్రు, మరి తీసుకురండి ఫండ్స్ ఎన్ని తీసుకొస్తారో తీసుకురండి. తెలంగాణ రాష్ట్రం కడుతున్న పన్నుల్లో మేము 100% కడితే మీరు 45% కూడా సరిగా ఇస్తలేరు. మరి దాని మీద ఏమన్నా ఉంటే తీసుకురండి. 8 మంది ఎంపీలు కూడా మీ సైడు మరి తెలంగాణ ప్రజలు గెలిపించారు. మరి వారు ఏ మరి పాలమూరు ఎత్తిపోతలకు ఏమన్నా దేశ జాతీయ హోదా ఇచ్చారా? మరి కాళేశ్వరానికి ఏమన్నా జాతీయ హోదా ఇచ్చారా? మరి 8 మంది ఎంపీలు, మరి ఇవన్నీ తీసుకురండి. ఇవి చేయకుండా మీరు ఈ పని చేసేటోళ్ళను 20 నెలలు కాలేదు, మేము చేస్తున్న అభివృద్ధిని ప్రజలు గమనిస్తున్నారు.
కానీ ఆయనకు మాట్లాడే పద్ధతే రాకపోవడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఆయన పట్టుకొని మన తెలంగాణ సీఎంకి నువ్వు పులిబిడ్డవా పిల్లి బిడ్డవా, నిజంగా నేను ఇది చేస్తే నువ్వు పులిబిడ్డవే అవి అని మాట్లాడిండు. నిజంగానే ఆయన పులిబిడ్డనే కాబట్టి ఒక లెవెల్ నుంచి ఒక లెవెల్ వరకు వచ్చిందంటే పులిబిడ్డనే. కానీ మీ ప్రధానమంత్రి వచ్చేసి 56 ఇంచ్ కా సీనా ఉంది నాది, నేను అది చేస్తా ఇది చేస్తా అని మాట్లాడిండు. అసలు ఏం చేసిండు? ఏం చేయలేకపోయిండు. మంచి కార్యక్రమాలు ప్రజలకు లాభ పొందే కార్యక్రమాలు అయితే ఏవి రాలేదు ప్రజలకు. కానీ ఏం చేసిండంటే ముస్లింల పైన కేవలం ట్రిపుల్ తలాక్ ఇష్యూ కానీ, లేదంటారా ఆ వక్ఫ్ బోర్డులు కానీ, ఇవన్నీ లేనిపోని గొడవలకు అంటే మైండ్ డైవర్ట్ చేసే పనులు మాత్రమే సెంట్రల్ చేసింది. కానీ దాన్ని తప్పిస్తే ఏ పనులు చేయలేకపోయింది. సరే, అది చేయకపోయింది, దానికి సమాధానం మీ దగ్గర లేకపోయినప్పుడు నోరు మూసుకొని ఉండాలి తప్ప ఎదుటి వానికి కింద పరిచేటట్టు మాట్లాడద్దు. అది సరే మాట్లాడి ఏమంటుండు, సీఎంకి ఏం తెలియదు, పోయిండు ఆడ ధర్నా కూర్చుండు. నీకేంద్రా ధర్నా కూర్చోవడం ఏంది అని మాట్లాడి, ధర్నా కూర్చోరా, అది మన ఫండమెంటల్ రైట్ కదా, ధర్నా కూర్చోవాల్సిందే కదా. అంటే ఇక్కడ టీఆర్ఎస్ బంద్ చేసి ఉన్నది, సేమ్ సెంట్రల్ కూడా అదే బంద్ చేసే ప్లాన్లో ఉన్నదా ఏంది? ధర్నా అయితే మా ఫండమెంటల్ రైట్, అది మేమైతే డెఫినెట్గా చేస్తాం కదా. నీకు చేతనైతే నువ్వు చేయి, నీకు చేతన కాకుంటే నోరు మూసుకోవాలి తప్ప పర్సనల్గా వేరే వాళ్ళు ఆనందన్న గురించి కూడా అట్లే మాట్లాడిండు. ఆనందం ఇచ్చిన సమాధానం కరెక్టే కదా, సరే నువ్వు బీసీవి కదా, నువ్వు బీసీలకు ఏం చేసినావు అడిగిండు, తప్ప అది తప్పేం కాదు కదా. కానీ నేను ఇప్పుడు చెప్తున్నా, కేవలం ఆనందన్న లోకల్లో ఉండి ఒక లోకల్ లీడర్గా ప్రతి కమ్యూనిటీకి, not only Hindu ముస్లిం కాదు, ప్రతి ఒక్కరికి హెల్ప్ చేసే ఒక అందరిలో ఉండే ఒక మనిషికి పట్టుకొని నువ్వు పర్సనల్గా హర్ట్ చేయడం అనేది బీజేపీ నాయకులకు చాలా సిగ్గుచేటు. వాళ్ళు అలా మాట్లాడడం అంటే వాళ్ళపైనే వదిలేస్తున్నాను. కానీ నేను ఒక ఆడదాన్ని ఈ సమాధానం ఇవ్వలేను వాళ్ళకు. నేను ఇస్తే మళ్ళీ గౌరవంగా ఇస్తానేమో. అసలు మీ దగ్గర ధైర్యం ఉంటే మా కాంగ్రెస్ నాయకులకు కాదు, ఆడవాళ్ళు మా దగ్గర వచ్చి మాట్లాడండి, మేము సమాధానం ఇస్తాం. మా సీఎం ఏం చేసిండని చెప్తాం. 2 ఇయర్స్లో సీఎం ఏమేం చేసిండ పనులు అనేది మేము చూపిస్తాం కదా. మీకు దమ్ముంటే ఆయన అడిగిండు కదా, ఆచార్య గారు అడిగిండు కదా, ఏం చేసాం, ఇవి అన్నీ చేసాము, ఏమేం చేసినా అనేది ప్రజల్లో సమాధానం దొరుకుతుంది మీకు. మా నాయకుల దగ్గర అవసరం లేదు, మీకు ప్రజలే సమాధానం చెప్తారు. అది రాబోయే ఎలక్షన్లో డెఫినెట్గా మీకు ఆ సమాధానం మీకు రీచ్ అవుతుంది.